కరీంనగర్ జిల్లా మంథని సబ్ రిజిస్ట్రార్ రాజేందర్ ఏసీబీకి చిక్కారు. ఓ వ్యక్తి నుంచి 16,500 రూపాయలు లంచం తీసుకుంటుండగా రాజేందర్ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పుట్టపాకలో భూమి రిజిస్ట్రేషన్ కోసం సబ్ రిజిస్ట్రార్ డబ్బు డిమాండ్ చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు రంగంలోకి దిగిన ఏసీబీ అధికారులు లంచం తీసుకుంటుండగా సబ్ రిజిస్ట్రార్తో పాటు డాక్యుమెంట్ రైటర్ని అదుపులోకి తీసుకున్నారు. కరీంనగర్ కోర్టులో హాజరుపరిచారు.
శ్రీ కాసర్ల రాజేందర్ గారు, సబ్ రిజిస్టర్ గారు మరియు డాక్యుమెంట్ రైటర్ రషీద్ గారు 16,500 రూపాయలు ఒక బాధితుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వస్తే అతని దగ్గర నుంచి లంచం డిమాండ్ చేసి యాక్సెప్ట్ చేసినారు. 16,500 రూపాయలు వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. మేము వాళ్ళను రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని మేము A2 the instance మీద మేము A2 చెప్పగా, A2 అంటే రషీద్ గారు చెప్పగా మేము 16,500 రూపాయలను రికవర్ చేయడం జరిగింది. వారిని కరీంనగర్ కోర్టు ఎదుట ప్రవేశపెట్టడం జరుగుతుంది.